హాయ్ అండి, welcome to G V collection అండి. ఈ వీడియోలో అయితే త్రీ కట్ శారీస్ అయితే చూపిస్తున్నాము. జార్జెట్, డోలా అన్నీ ఉంటాయండి. ఇది ఒక్కొక్కటి శారీ కాస్ట్ వచ్చి బయట ఆరు వందల యాభై, ఎనిమిది వందల యాభై అమ్మాయి. కాకపోతే త్రీ కట్ శారీస్ అయితే వస్తాయి. ఇగోండి పళ్ళు ఇలా మూడు ముక్కలు అయితే వస్తాయి. ఫ్యాబ్రిక్ మొత్తం శారీ అనమాట. ఎలాగైనా యూజ్ చేసుకోవచ్చు, శారీ ఉపయోగించుకోవచ్చు, లేకపోతే లాంగ్ ఫ్రాకులకి పిల్లలకి అలా అయినా ఉపయోగించుకోవచ్చు అండి. Only sixty rupees shipping extra పడుతుంది. నాలుగైదు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్లో అయితే ఇస్తామండి. ఒకటి రెండు అయితే షిప్పింగ్ ఎగస్ట్రా పే చేయాల్సిందే. మొత్తం త్రీ త్రీ కట్ శారీసే వస్తాయి అన్నమాట. పళ్ళు వచ్చిద్దండి ముందు, బ్లౌజ్ అయితే రాదులే కానీ పళ్ళు అయితే వస్తాయి అన్నమాట. ఇవన్నీ ఇలాగే వస్తాయి. మొత్తం ఓపెన్ చేస్తే మళ్ళీ కట్స్ అన్నీ మిస్ అవుతూ ఉంటాయి కదా, అందుకని వేసి చూపిస్తున్నా. అన్నీ జార్జెట్ అనమాట. జార్జెట్ చూడండి క్లాత్ అయితే ఎలా ఉందో. ఇది చూడండి ఎలా వేస్తాను. క్రష్డ్ అనమాట, క్రష్ డోలా. ఇదైతే ఎనిమిది వందల యాభై అమ్ముతున్నారు శారీ శారీ. ఇదిగోండి ఇలా పళ్ళు ఇలా వస్తుంది చూడండి. కంపల్సరీగా బ్లౌ పళ్ళు అయితే వస్తుందండి. ఇగో త్రీ కట్స్ అయితే వస్తాయి. ఎక్సలెంట్గా ఉన్నాయి. ఏది నచ్చితే అది అయితే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ఫుల్ వీడియో అయితే వస్తుంది. ఇదైతే జార్జెట్ వస్తుంది. ఇది చూడండి క్రేప్ టైప్ ఉంది, ఫుల్ ఫ్యాబ్రిక్. ఏది నచ్చితే అదైతే వాట్సాప్ నెంబర్ అయితే ఇస్తామండి. వాట్సాప్ చేయండి, కాల్స్ అయితే చేయొద్దు. వన్ వీక్ టైం అయితే పడుతుందండి డెలివరీకి. ఒకటి తీసుకుంటే అయితే షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. ఒకటి రెండు తీసుకుంటే, నాలుగు ఐదు తీసుకుంటే అయితే మీకు ఫ్రీ షిప్పింగ్ కూడా ప్రొవైడ్ చేస్తాము. ఏది నచ్చితే అదైతే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ఇది చూడండి గ్యాప్ బార్డర్ డోలా జార్జెట్ వస్తుంది. ఇదైతే వెయ్యి రూపాయలు అనమాట. మనం ఇస్తుంది ఎంత, సిక్స్టీ రూపీస్కి ఇస్తున్నాము. ఇది చూడండి సాటిన్ బార్డర్ జార్జెట్. మనం ఎంత అమ్ముతున్నామో సాటిన్ బార్డర్స్లో బయట చూసే ఉంటారు. ఎనిమిది వందల యాభైకి ఒక్క రూపాయి కూడా తగ్గించమని వాళ్ళు గోల గోల చేస్తారన్నమాట షాప్లో వాళ్ళు. వీటికి అన్నిటికీ ఐదున్నర ఆరు మీటర్ మొత్తం అయితే ఐదున్నర ఆరు మీటర్లు అయితే వస్తుందండి. ఈ మొత్తం అలాగే వస్తాయి అన్నమాట. ఏది ఐదు మీటర్లు అయితే ఏది తగ్గదండి, ఐదున్నర పైనే వస్తుంది అనమాట. ఆరు ఏడు మీటర్ల దాకా వస్తుంది ఫ్యాబ్రిక్స్ అయితే. మీకు ఏది నచ్చితే అదైతే తీసి స్క్రీన్ షాట్ అయితే పెట్టండి. ఇది చూడండి క్రష్ ఎలా ఉందో గ్యాప్ బార్డర్. యాభై అరవై రూపాయలకి ఎవరు ఇస్తారు చెప్పండి, ఎక్కడైనా వస్తుందా? ఇది చూడండి, ఇదైతే లెహంగాకి సూపర్ ఉంటుంది పిల్లల లెహంగాకైతే. ఇది ఇది క్రష్ అండి. ఇదైతే జార్జెట్ వస్తుంది. ఏది నచ్చితే అదైతే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ఇదిగోండి ఇది చూడండి ఎక్సలెంట్ కలర్, యాష్ మీద బ్లాక్.
ఇవన్నీ త్రీ కట్ శారీస్ అండి, మళ్ళీ చెప్తున్నాము. Three cut saris only sixty rupees అనమాట. ఒకటి రెండు తీసుకుంటే షిప్పింగ్ ఎగస్ట్రా, నాలుగు ఐదు తీసుకుంటే అయితే ఫ్రీ షిప్పింగ్లో కూడా ఇచ్చేస్తాము. డెలివరీ టైం అయితే వన్ వీక్ పడుతుంది. ఇవన్నీ చూడండి, ఒక్కటి కూడా ప్లెయిన్ లేదు, అన్ని బార్డర్ శారీసే. అన్నీ ఆరు వందల యాభై ఏడు వందల అమ్మే శారీసే ఇవన్నీ అన్నమాట వచ్చేది. బ్లౌజులు అయితే రావు మేడం గారు, ముందుగానే చెబుతున్నా. మళ్ళీ బ్లౌజ్ రాలేదండి మాకు, రెండు ఒక్కోసారి రెండు పళ్ళులు కూడా వస్తాయండి. చూసుకొని బుక్ చేసుకోండి, ఏది నచ్చితే అది. అయితే అరవై రూపాయలకి ఏమొస్తుంది చెప్పండి. త్రీ కట్ శారీస్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.